ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా పొంగనూరు మండలం మార్లపల్లి గ్రామంలో మారుమూల గ్రామంలో ఉండే ఆంజనేదికి చంద్రబాబు ఆహ్వానం పంపించినాడు ఆయన ఆహ్వానాన్ని నేను శిరసా ఓసి సంతోషపడుతున్నాను ఆయన పరిపాలన సక్రమంగా జరగలని వేడుకుంటా ఉన్నాం ఆయన పరిపాలన మెచ్చి ఆయన మంచితనాన్ని మెచ్చి ప్రజలందరూ అమితమైన ఓట్లు మెజార్టీ ఇచ్చి ఆయన గెలిపించినారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మంచితనాన్ని మర్చిపోయి వేరే రాష్ట్ర ఓటేసి ఆయన్ని ఓడించాం ఇప్పుడు తెలుసుకున్నారు ప్రజలందరూ తెలుసుకున్నారు తెలుసుకొని చంద్రబాబు మంచితనాన్ని తెలుసుకొని అమితమైన మెజార్టీ చరిత్రలో లేని విధంగా ఓట్లు వేసి చంద్రబాబును గెలిపించినారు ఇప్పుడు రేపు సీఎం కాబోతా ఉన్నాడు ఆయన మంచితనాన్ని ఒప్పుకొని ప్రధానమంత్రి మోడీ గారితో కూడా ఆయన ప్రమాణ స్వీకారానికి వస్తా ఉన్నాడు కోట్లాది మంది లక్షలాది మంది ఆయన ప్రమాణ స్వీకారానికి అందరూ ఆదరవుతా ఉన్నారు నాకు ఆహ్వానం పంపించినాడో కానీ ఆయన ఆహ్వానాన్ని నేను స్థిరస్తా ఊహిస్తా ఉన్నాను రాక్షస పరిపాలన పోవాలంటే చంద్రబాబు కంకణ కట్టుకుని ముందుకు వస్తాడో రాక్షసులు అనేది కాల్తో న్యాయమైన పరిపాలన పరిపాలిస్తాడో అదే మా కోరిక అదే చంద్రబాబు కోరిక ప్రజలందరినీ తన బిడ్డల మాదిరిగా కాపాడుకునే శక్తి చంద్రబాబుకే ఉండే గానీ ఇతర వాళ్ళకి ఎవరికి కూడా నేను హృదయ చెప్పగలుగుతున్నాను ఇప్పుడు సల్లారామచంద్రారెడ్డి పొంగులూరు గెలిచినాడు కాని ఆయన ఓడలేదు ఆయన గెలిచినారు దొంగ ఓట్లు వేసుకుని వేరే ఊళ్ళు ఆపోజిట్ పార్టీ వాళ్ళు గెలిచినారే కాని సల్లారామచంద్రారెడ్డి ఓడలేదు ఓటు కూడా ఇంకా ముందు సల్లార రామచంద్రారెడ్డి పొంగులూరు ఇన్ఛార్జిగా ఉండాలని చంద్రబాబుని కోరుకుంటా ఉన్నాము ఇంకా రాబోయే దినాల్లో చంద్రబాబు పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయలు కాసేటగా ప్రజలందరినీ సుఖ జీవితాలుగా కాపాడే శక్తి ఆయన కేవలం ఏడుకొండల ఎంఘట స్వామి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై చంద్రబాబు నాయుడు జై జనసేన నమస్కారం